శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి జ్యోతిష్యంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సానుకూల పరిస్థితుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నవ్వేవాడు, నవ్వించేవాడు, నవ్వులు పాలు చేసేవాడు. సమాజంలో మూడు రకాలు ఉంటారు. జ్ఞానము, ఇంగిత జ్ఞానము, పరేంగిత జ్ఞానము. జ్ఞానం మూడు రకాలు ఉంటారు. పోషకులు, రాజపోషకులు, మహారాజ పోషకులు, వేరియేషన్. ఇక్కడ గ్రహాలకు కూడా వాళ్ళకి ఇళ్ళు, వాకిళ్ళు, గోత్రాలు, పిల్లలు, పెళ్ళాలు, వాళ్ళకి ఆస్తిపాస్తులు వాళ్ళకే ఉన్నాయి. అవి ఎక్కడున్నాయంటే భూమి మీద లేవు. విశ్వంలో వాళ్ళు వాటాలు వేసుకొని వాళ్ళు వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. మనమే మన సంసారం గురించి ఆలోచించకుండా పక్క సంసారాల గురించి ఆలోచిస్తుంటాం. ఇంకా చెప్పాలంటే మనకు తీన్పత్తి ఆట చాలామందికి పేకాట ఆడేవాళ్ళకి తెలుస్తుంది. మూడు ముక్కలాట. మన జీవితంలో మీరు న్యాచురల్గా తీన్పత్తి ఆట ఆడుతుంటే మనకు మూడు గ్రహాలు మనతో నిత్యము కూడా తీన్పత్తి ఆట ఆడుతూనే ఉంటాయి. ఇవాళ ఆ తీన్పత్తి ఆట ఏంటో, ఆ గ్రహాలు ఏంటో మనం సరదాగా తెలుసుకుందాం. శని, రాహువు, కేతువు. కలియుగానికి ప్రస్తుతం మనకు రాజు శని అయితే రాహువు మంత్రి, కేతువు డిప్యూటీ మినిస్టర్. ఈ ముగ్గురే కలియుగ ఆరంభం వరకు నుంచి ముగింపు వరకు వీళ్ళే కొనసాగుతారు. అందులో మీకు ఎలాంటి సందేహం లేదు. కాకపోతే శని రాజు కాబట్టి మనం కొద్దిగా ఆయనకి భయపడి ఏదన్నా ఇబ్బంది వస్తుందేమో అని కాస్త అప్పుడప్పుడు వారికి సేవలు చేసుకుంటాం. వాళ్ళతో పాటు మరి రాజుగారి పక్కన ఉండేటువంటి రాహుకేతువులు మంత్రులు కూడా వాళ్ళకు కూడా మనం క్విడ్ ప్రోకో ప్రయత్నాలు, నేను నీకు ఈ దానం చేస్తాను, నాకు ఆ ఫలితం ఇయ్యి అంటే మన బతుకంతా చిన్నప్పటి నుంచి అడుక్కొని లంచం ఇచ్చి మనం పనులు చేయించుకోవాల్సింది తప్ప నిస్వార్థంగా ఎవరు గ్రహాలను పూజించట్లేదు. భయం. కట్టుకున్న పెళ్ళానికి ఎంత భయపడతారో గ్రహాలకు కూడా అలాగే భయపడతారు. కొంతమంది భక్తితో పూజిస్తారు, కొంతమంది భయంతో పూజిస్తారు, కొంతమంది నక్కను చూసి కుక్క వాత పెట్టుకున్నట్టుగా అట్లా కొంతమంది ఉంటారు. అయినప్పటికీ ఈ రోజున ఈ మూడు గ్రహాల యొక్క తీన్పత్తి ఆట ఏంటో మనం తెలుసుకుందాం. శని కృషికి సంబంధించిన వాడు. ఇక్కడ కృషి అంటే నీవు చేయాల్సిన పని నువ్వు చేయి, ఫస్ట్ ప్రయత్నం చేయి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని భగవానుడు చెప్పినటువంటి అంశాల్లో ఉన్నటువంటిది శని. శని ఏ రంగులో ఉంటాడో కృష్ణుడు ఆ రంగులోనే ఉంటాడు. కృష్ణుడు ఏ రంగులో ఉంటాడో రాముడు ఆ రంగులోనే ఉంటాడు. రామకృష్ణులు ఏ రంగులో ఉంటారో కలియుగం వెంకటేశ్వర స్వామి కూడా అదే రంగులో ఉంటారు. అందుకే నిక్కమైన మంచి నీలము ఒక్కటి చాలు అని. కాబట్టి శని నీవు చేసే శ్రమ, కృషి, ఔదార్యం, ఐశ్వర్యం, ఆరోగ్యం, దీర్ఘాయుష్యం అంత ఇచ్చేటువంటి వాడు శని. నీవు పర్ఫెక్ట్గా ఉన్నావు అనుకోండి, నువ్వే రూలర్గా ఉన్నావు, నువ్వే క్రమశిక్షణ అనుకోండి, శని ఎప్పుడు నీకు సహకరిస్తాడు. ఎప్పుడైతే శని నువ్వు ఉండాల్సిన పరిధిలో నీవు ఉండలేదో, ఇదిగో నీ మీద రాహుని ప్రయోగిస్తాడు, కేతువుని ప్రయోగిస్తాడు. కాబట్టి శని కృషివలుడు, కర్షకుడు, శ్రామికుడు అని మనం చెప్పుకోవచ్చు. రాహువు చాతుర్యం కలిగిన వాడు, అందుకే ఆయన మంత్రి అయ్యాడు. మంత్రి ఎప్పుడు కూడాను రాజుకి సరైన సూచనలు ఇవ్వాలి. ప్రతిదీ రాజు చూసుకోడు. కాబట్టి రాహువు చాతుర్యంతో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని చెప్పే విధంగా నచ్చ చెప్పి అందులో ఉన్న అంశాలని కూలంకషంగా చెప్పే ప్రయత్నం చేసేటువంటి చాతుర్యం ఉన్నది ఎవరంటే రాహువు అనే వాళ్ళకు ఉంటుంది. వాళ్ళని మీడియేటర్స్ అంటారు. ఇక కేతువు నిర్లిప్తత, చూద్దాం, మన దాకా వచ్చేదాకా ఆలోచిద్దాం, అన్నీ మనం గమనిద్దాం. అంటే ఇక్కడ ఒక విషయం తెలిసినప్పుడు ఆ విషయం గురించి కూలంకషంగా తెలుసుకున్నప్పుడు వాలంటీర్గా నీకై నీవు, నీకు ఇబ్బంది వచ్చిందట కదా, ఇది నిజమేనా, ఎంతవరకు ఇందులో నీ పాత్ర ఏంటి, నేనేం చేయాలి, నేను ఎలా ఉపకారం చేయాలి అనేటువంటి అంశాలు కేతువు సహకరించాడు. నిర్లిప్తగా కూర్చుంటాడు. తామరాకుకు నీటికి అంటరీతులు కూర్చొని మన దాకా వచ్చుద్దాంలే, మన కుర్చీ ప్రస్తుతానికి కదలటం లేదు, కదిలినప్పుడు ఆలోచిద్దాం, అర్జెంట్ ఏముంది అని నిర్లిప్తత ఉంటారు. సో కాబట్టి మనలో మనం చేసే పనిలో చాతుర్యం ఉండాలి. అవసరమైనప్పుడు నిర్లిప్తత వదిలిపెట్టి బద్ధకాన్ని వదిలి అడుగు ముందుకు ఏం చెబుతారు, బద్ధకము సంజనిద్దుర వద్దు సుమి దద్దిరంబు వచ్చును దానన్ ముద్దందురు తోడివారలు ముద్దు కుమారి అన్నారు. కాబట్టి శని, రాహు, కేతువు ఈ ముగ్గురు మనల్ని శాసించేటువంటి వారే, మనతో టేబుల్ మీద కూర్చొని కార్డ్స్, లైఫ్ కార్డ్స్ ఆడేటువంటి వారే అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి ఈ ముగ్గురు జీవితానికి మార్గదర్శకులు. జ్యోతిష్య శాస్త్రంలో వివరించిన 9 గ్రహాలలో ఛాయాగ్రహాలు రాహువు, కేతువు ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. శని ఒక వ్యక్తిని కష్టపడి పనిచేసేలా చేస్తే, నువ్వు కష్టపడుతుంటే రాహువు నీకు మంచి తెలివితేటల్ని, ప్రపంచ జ్ఞానాన్ని ఇస్తాడు. కేతువు నిర్లిప్తత మరియు మోక్షాన్ని ఇస్తాడు. శని రాహువు కేతువులను సాధారణంగా దుఃఖం, బాధలకు కారణమని మీ అపోహ. కానీ వారి జాతకంలో బలంగా ఉంటే వారు రాజయోగాన్ని, మహారాజయోగాన్ని కూడా ఇస్తారు శని, రాహువు, కేతువు. సో మహారాజ యోగం కావాలంటే మీ జాతకంలో రాహువు, కేతువు, శని బలమైనటువంటి స్థానాల్లో ఉండాలి. శని మిమ్మల్ని కష్టపడి పని చేసేలా చేస్తుంది, జీవిత అనుభవాన్ని ఇస్తుంది, గుణపాఠాలు చెబుతుంది. దానికి తోడు రాహువు తెలివితేటలు మీకు ఇస్తాడు. కేతువు నిర్లిప్తతకు దారితీసి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. రాహువు కేతువులు తరచుగా శనితో పాటు ఎక్కువగా స్నేహంగా ఉంటారు. సాధారణంగా శని, రాహువు, కేతువులు దుఃఖము, బాధలకు కారణమని భావిస్తారు. అది తప్పు అనే విషయాన్ని తెలుసుకోండి. అయితే ఈ మూడు జాతకంలో బలంగా ఉంటే అవి రాజయోగం లాంటి ఫలితాలు కూడా ఇస్తాయి. రాహువు మరియు శని మధ్య అనేక సామీప్య, సారూప్య, సాయుధ్యము ఉన్నట్లే జ్యోతిష్యులు కేతువు మరియు కుజుడు మధ్య ప్రత్యేక సంబంధాన్ని కూడా పరిగణించారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాల కర్మల ఆధారంగా ఫలితాలు ఇస్తాయి. 9 గ్రహాలలో శనిదేవుడు శిక్షకుడిగా స్థానం కలిగి ఉంటాడు. అతను ఒక వ్యక్తికి అతని గత జన్మ కర్మల ప్రకారం ప్రతిఫలం మరియు శిక్ష రెండింటినీ ఇస్తాడు శని. ఆ వ్యక్తికి అతని గత జన్మ ప్రకారం ఛాయాగ్రహాలైన రాహువు కేతువుల ఫలితాలు కూడా లభిస్తాయి. ఆ వ్యక్తి యొక్క గత జన్మ లక్షణాలు మరియు ప్రాపంచిక లక్షణాల ఆధారంగా రాహువు శుభ లేదా అశుభ ఫలితాలు ఇస్తారు. సాధారణంగా ఒక వ్యక్తి శని, రాహువు, కేతువు ఈ ముగ్గురు దుఃఖం, బాధ, వ్యాధి అనే ఆర్థిక సమస్యలను ఇస్తారని అనుకుంటాడు. కానీ అందరి జాతకంలో ఇది జరగదు. ఈ మూడు జాతకాల్లో శుభస్థితిలో ఉంటే ఆ వ్యక్తికి ప్రయోజనాలలో ఎటువంటి తగ్గుదల ఎదుర్కోడు. ఈ మూడు ఒక వ్యక్తిని మేధోపరంగా మరియు సాంకేతిక పరంగా నైపుణ్యం కలిగిన వ్యక్తిగా చేయగలుగుతాయి ఈ మూడు గ్రహాలు. దీనికి కారణం వారి జీవితంలో విజయాన్ని సాధిస్తారు. శని ఒక శరీరంగా ఉన్నప్పటికీ, రాహువు మరియు కేతువు ఛాయాగ్రహాలైనప్పటికీ, రాహువు మరియు కేతువులు వారి సొంత రాశి లేకపోవడం, ఎవరినో ఒకరిని ఆశ్రయించుకుని ఉండటం కాబట్టి వారు తాము రాసుకున్న రాశిని తమ ఆధీనంలోనికి తీసుకుంటారు. జ్యోతిష్య శాస్త్రంలో ప్రకారం రాహువు వృషభ రాశిలో ఉచ్చంగా ఉంటాడు మరియు వృశ్చిక రాశిలో బలహీనంగా ఉంటాడు. రాహువు మరియు కేతువు గురించి జ్యోతిష్యులలో అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కొంతమంది జ్యోతిష్యులు రాహువును మిథున రాశిలో ఉచ్చంగా మరియు ధనుర్రాశిలో బలహీనంగా భావిస్తాం. కొందరు కేతువును ధనస్సులో ఉచ్చంగా మరియు మిథున రాశిలో బలహీనంగా భావిస్తారు. శని యొక్క వేగం నెమ్మదిగా ఉండడం వల్ల ఆ వ్యక్తికి మంచి చెడు ఫలితాలు క్రమంగా లభిస్తాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. రాహు కేతువులు ఆకస్మిక ఫలితాలు ఇస్తాయి. రాహు ఒక క్షణంలో వ్యక్తికి ఉన్నత స్థానానికి తీసుకెళ్తే మరు క్షణంలో అతన్ని పేదవాడిని కూడా చేసేటువంటి సామర్థ్యం కూడా ఉంటుంది. శనిదేవుడు కష్టపడి పనిచేయడం, అంకిత భావం ఉండటం మరియు నిజాయితీతో ముందుకు సాగించడానికి వ్యక్తిని ప్రేరేపిస్తాడు. జీవితంలో నిజం మాట్లాడే వ్యక్తులకు మాత్రమే శని మద్దతిస్తాడు, కానీ రాహువు తెలివితేటలు మరియు సులభమైనటువంటి మార్గాల ద్వారా విజయం సాధించాలనే ఆలోచనలో సృష్టిస్తాడు. సో కాబట్టి ఈ రాహువు, కేతువు, శని ప్రభావం మీకు అనుకూలంగా మారాలి అంటే మనం నిత్యము ధన సంపాదన కోసం పాకులాడుతాము, కానీ దైవ ప్రార్థన చేయడానికి, దైవ పూజలు చేయడానికి మనకు అవకాశం లేదు. అందువలన మనకు మోక్షము రాదు, బద్ధకము వదలదు, శని ప్రభావం చేత మనం ఇబ్బంది పడుతూనే ఉంటాం. ఇలా ఇబ్బంది పడుతున్న వారు ఎక్కడైనా మీలో జీవితాల్లో మార్పు రావడానికి మీ ఇంట్లో దీపారాధన చేస్తే కుదరలేదు, పూజ సమయం లేదు, కనీసం ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ చిన్న పరిహారం కనుక చేసుకుంటే మీకు శని రాహుకేతువులు మీకు మహాయోగాన్ని అందిస్తాయి. సింపుల్. ఇంట్లో మీ ఆడవాళ్ళు ప్రతిరోజు అన్నం వండుకుంటారు. ఇక జొమాటో స్విగ్గీని మేము చెప్పలేం. అన్నం వండేటప్పుడు మీ భార్య చేత ఒక గుప్పెడు బియ్యాన్ని ఒక ఇత్తడి బిందెలో వేయమనండి, చిన్న ఇత్తడి బిందె లేదా కలశంలో వేయమనండి. పోపుల పెట్టెలో ఉండేటువంటి జీలకర్రని చీటికడు వేయమనండి. 2 మిరియాల గింజలు వేయమనండి. ఇంట్లో పెసరపప్పు ఉంటుంది కాబట్టి ఒక చిటికెడు పెసరపప్పు వేయమనండి. ఇట్లా అమావాస్య రోజున మొదలుపెట్టి అమావాస్య రోజున పూర్తి చేసి మరుసటి రోజున ఈ పెసరపప్పు, ఈ జీలకర్ర, ఈ బియ్యం వేసినటువంటి ఆ సామాగ్రిని ఏదైనా దేవాలయంలో అర్చకుడికిచ్చి దానికి నెయ్యి ఏదో కాస్త ఖర్చుకిచ్చి దాన్ని ప్రసాదంగా పంచే ప్రయత్నం చేయండి. నెల రోజుల తర్వాత ఇదే వీడియో కింద మీరు సంస్కృతి టీవీ కింద మీ కామెంట్ పెట్టండి, మీలో ఎంత మానసిక మార్పు వచ్చిందో, శని మీకు ఎలా ఉపయోగపడుతున్నాడో మీ అనుభవాన్ని మా కామెంట్ రూపంలో అందించండి. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.